నాకు చదువు రాదు, సంధి రాదు, నన్ను పిలిచినా చెప్తా. కాళేశ్వరంలో కుంభకోణం అయిందని పిలుచుకున్నావు కదా, అదే కాళేశ్వరం కోటేశ్వరుడు లాగా తెచ్చి ఓ 2, 3, 10 కోట్లు తెచ్చి ఓ కాళేశ్వరం కట్టు, ఇంకోటి కట్టు. ఇప్పుడు అంటే ఇక్కడ కరీంనగర్ దిక్కు కట్టిండు కదా, మన నగర్ కర్నూలు జిల్లా, మహబూబ్నగర్ జిల్లా అంటే కరువుగంటి జిల్లా, అక్కడ డ్యామ్ కట్టు, కొన్ని కోట్లు తెచ్చి.
కడతాడంటావా?
కడతాడు. ఎందుకు కట్టాడు? ఆ చెప్పులు ఎత్తుకపోతారు అంటున్నాడు ముఖ్యమంత్రి పోయి ఇంటి ముందర కూర్చుంటే. ఏమన్నా అడుగుతారేమని భయపడుతున్నాడు అంటున్నాడు. ఈయన చూస్తే ఎవడన్నా 10 రూపాయలు అప్పిస్తాడా? ఇస్తాడా? అప్పిచ్చే పరిస్థితులు లేదు.
కేసీఆర్ అప్పు చేసిపోయిండు, నన్ను ఎవరు నమ్ముతారు?
అరే అప్పు చేస్తాడమ్మా, 10 మంది పిల్లలు ఉంటారు, ఉపవాసం ఎట్లుంచుతాడు? ఉపవాసం ఉంచాడు. 10 మంది పిల్లల గురించి ఓ సావుకర్తానికి పోయి 10 రూపాయలు అప్పు తెస్తాడు, పిల్లలను అందరినీ బతికించుకుంటాడు. అట్లా బతికించిండు కేసీఆర్. తెలంగాణ ప్రజలను ఉపవాసం ఉంచలే, రైతు బంధు లేకుండా ఇయ్యలే, కళ్యాణ లక్ష్మి లేకుండా లేదు, ఎస్సీ బంధు లేకుండా లేదు, రైతు బంధు, అన్ని బంధులు ఇచ్చిండు, అన్ని బంధులు ఇచ్చిండు. ఎవడన్నా సస్తున్నాడంటే ఓ చెక్కు రాసి ఇచ్చిండు, ఒకటి దవాఖానలో ఉన్నాడంటే ఓ చెక్కు రాసి ఇచ్చిండు, ఓ ఫోన్ కొట్టిండు. నీవేముందయ్యా, ఏముంది? ఒక్క దవాఖాన మందులు కూడా గతిలేవు.
కానీ కేసీఆర్ కంటే నేనే మంచిగా చేస్తున్నా అంటుండు కదమ్మా.
ఏం మంచిగా చేస్తుండు?